నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం నిరసన. అనంతపురం జిల్లా గుత్తి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి నిర్మల ఆధ్వర్యంలో గురువారం ప్రజల సమస్యలపైన సిపిఎం ప్రజాపోరు క్యాంపెయిన్ను ఎనిమిది నుండి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించడం జరిగింది. సిపిఎం ప్రజా క్యాంపెయిన్లో భాగంగా గురువారం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించి గుంతకల్ ఆర్డీఓ శ్రీనివాసులకి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి వి నిర్మల మాట్లాడుతూ ప్రభుత్వం ట్రూ యాప్ ఛార్జీల పేరుతో ప్రజలపైన భారాన్ని వేయడాన్ని ఉపసంహరించుకోవాలని, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలని, మహిళలపైన జరుగుతున్న అత్యాచారాలను అరికట్టాలని, సూపర్ సిక్స్ లో భాగంగా ఇసుకను ఫ్రీగా ఇవ్వాలని, మద్యం నియంత్రణగా అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు భర్తీ చేయాలని, నిరుద్యోగ భృతి వెంటనే అమలు చేయాలని, జిల్లాలోని సాగునీరు ప్రాజెక్టుల కోసం బడ్జెట్లో ఏడు వేల కోట్ల నిధులు కేటాయించాలని, విశాఖ ఉక్కు ప్రైవేట్కు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఉద్యోగులు తొలగింపు ఆపాలి, పోలవరం నిర్వాసితుల సమస్యలను పరిష్కరించి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని, రాజ్యాంగానికి తూట్లు పొడిచి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ జమిలీ ఎన్నికల ప్రతిపాదనను విరమించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కేపీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కేవీపీఎస్ మండల ప్రధాన కార్యదర్శి మల్లికార్జున, ఎన్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యురాలు రమేష్, సిఐటియు మండల అధ్యక్షులు మల్లేష్, మహిళా సంఘం నాయకురాలు మహిళా సంఘం నాయకులు రేవతి, సిపిఎం నాయకులు మారి రాము తదితరులు పాల్గొన్నారు.
ట్రాప్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను తగ్గించాలి. నిత్యావసర సరుకుల ధరలు వెంటనే తగ్గించాలి. నిత్యావసర సరుకుల ధరలు వెంటనే. సిపిఎం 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 తగ్గించాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలపైన అధిక భారాలు మోపుతున్న నిర్లక్ష్య ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అధిక భారాలు మోపుతున్న నిర్లక్ష్య వైఖరి, ప్రజలపైన అధిక భారాలు మోపుతున్న ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రజలపైన అధిక భారాలు మోపుతున్న ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి తగ్గించాలి. ట్రాప్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ట్రాప్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ట్రాప్ ఛార్జీలు వెంటనే. సిపిఎం సిపిఎం జిందాబాద్. సిపిఎం జిందాబాద్. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సిపిఎం ప్రజాపోరులో భాగంగా ఎనిమిది నుండి పద్నాలుగు వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రచార క్యాంపెయిన్ నిర్వహించాము. అందులో భాగంగానే ఈరోజు పద్నాలుగో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర, ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము గుత్తిలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ధర్నా నిర్వహించడానికి కారణం వెంటనే ప్రజలపైన మోపినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలని, అదేవిధంగా నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలని, ట్రూయాప్ ఛార్జీల పేరుతో ప్రజలపైన అధిక భారాలు మోపుతున్నారు, అవి వెంటనే తగ్గించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇళ్లకు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇళ్ళ ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు అంటే వాళ్ళు మీటర్లు కొత్తవి పెట్టిపోతే మనం ముందే సెల్ ఫోన్లకు ఎట్లయితే అమౌంట్ వేసుకుంటామో అట్లా సెల్ ఫోన్లకి అమౌంట్ వేసుకునే విధంగా కరెంటు కూడా మనం అమౌంట్ వేసుకోవాల్సి వస్తుంది. అది ప్రజలకి చాలా ఇబ్బందికరం అని చెప్పి మేము సిపిఎం పార్టీగా కూడా డిమాండ్ చేస్తున్నాం. అది వెంటనే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. అదేవిధంగా ఇసుక ఫ్రీ అని చెప్పారు సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు అప్పుడు గతంలో ఎలక్షన్లో భాగంగా పాదయాత్ర చేస్తూ చెప్పడం జరిగింది, ఇసుక ఫ్రీ ఇస్తాము, ఇసుక ఇస్తే కనీసము కూలీ దొరుకుతుంది, కూలీ దొరికితే ఉపాధి దొరుకుతుందని చెప్పి ఎంతో మంది ప్రజలు ఓట్లేసి ఆయన గెలిపించడం జరిగింది. కాబట్టి తక్షణమే ఇసుక కూడా ఫ్రీ వదలాలి. అదేవిధంగా ఏవైతే ఇప్పుడు అధిక భారాలు మోపుతున్నారో నిత్యావసర సరుకులు అయితేనేమి ప్రతి ఒక్కటి అవన్నీ ధరలు తగ్గించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సిపిఎం పార్టీ మండల కార్యదర్శి నిర్మల గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా సిపిఎం మండల కమిటీ సభ్యుడు మల్లికార్జున గారు మాట్లాడుతున్న కోరుతున్నాం.